మన వీడియోలో ఈరోజు గుగ్గిళ్ళు తయారు చేయబోతున్నాం. ఇవి పిల్లలకు చాలా బలమైన ఆహారం. ఆ ప్యాకెట్లు కొనిచ్చే బదులు ఇవి చేసి మీ పిల్లలకు తినిపించండి.
Welcome back to my channel, Living Bro Official.
Welcome back to my channel Living Professional.
Living Bro Official.
మీ వంటింటి నేస్తం.
ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఈ గుగ్గిళ్ళ కోసం మేము ఒక పావు కేజీ పచ్చి బఠానీలను తీసుకున్నాం. వీటిని నీళ్ళల్లో వేసి కనీసం ఒక 6 గంటలైనా వీటిని మనం నాననివ్వాలి.
6 hours later.
6 గంటలు అయిపోయిందండి. మనం నానబెట్టిన నీటిని మొత్తం పారబోసి మంచినీళ్లతో ఇంకొకసారి శుభ్రంగా మనం వీటిని కడుక్కోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకొని ఇందులో మనం శుభ్రం చేసుకున్న పచ్చి బఠానీలను వేసుకొని, అలాగే ఇందులో ఒక అర లీటర్ నీటిని కూడా పోసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 10 విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకుందాం. 10 విజిల్స్ కంప్లీట్ అయిపోయినాయి. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం 2 పెద్ద ఉల్లిపాయలు అలాగే 2 పచ్చిమిరపకాయలని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. కటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసి ఒక్కసారి మనం చూసుకుందాం. చక్కగా ఉడికిందండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ మొదలు పెడదాం. ఈ నీటిని మొత్తం వంచేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి పాత్రను పెట్టి ఇందులో తగినంత ఆయిల్ని కూడా వేసుకుందాం. అలాగే కొద్దిగా తాలింపు గింజలు వేసి కొంచెం వేపుకుందాం. అలాగే ఎండుమిరపకాయలను కూడా చూపించే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ఇందులో వేసుకుందాం. వీటిని కూడా చక్కగా వేపుకొని అలాగే ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని అవి మగ్గే వరకు మనం వేపుకుందాం. అలాగే 2 రెబ్బలు కరివేపాకును కూడా వేసుకొని వేపుకుందాం. ఇందాక మనం వడకట్టి పక్కన పెట్టుకున్న పచ్చి బఠానీలను కూడా ఇందులో వేసుకొని మనం అన్నీ కలిసే విధంగా ఒకసారి చక్కగా కలుపుకుందాం. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకుందాం.
అయిపోయిందండి, ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇందులో ఫైనల్గా మనం ఒక నిమ్మకాయ బద్దను పిండుకుంటే మన రెసిపీ కంప్లీట్ అయిపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఈ గుగ్గిళ్ళ రెసిపీని తయారు చేయండి. మీ పిల్లలకు ఆ బయట ఫుడ్ను పెట్టకుండా ఇలాంటివి చేసి ఇస్తే మీ పిల్లలకు ఆరోగ్యకరమైన ఆహారం పెడుతున్నట్లు ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.
Thank you for watching.
మీ సపోర్ట్కు మా ధన్యవాదాలు. Subscribe for more videos.
Thank you.